Hi, welcome to Naveen Tiktalker channel. చూడండి, మొక్కజొన్న వేశాను, దాదాపుగా పద్నాలుగు రోజులు అవుతుంది. ఈ యొక్క మొక్కజొన్నలో పురుగు వచ్చిందనమాట, పచ్చ పురుగు వచ్చింది. చూడండి చెట్టు ఇదిగోండి, ఇదో ఇట్లా కొరికేసింది అనమాట పురుగు, పచ్చ పురుగు వచ్చేసింది. కాబట్టి వాటర్ ప్రాబ్లము, అంటే మనం మనుషులు స్ప్రే చేయాలంటే వాటర్ కావాలి కదా, ఆ విధంగా వాటర్ ప్రాబ్లం ఉండడం వలన నేనేం చేశానంటే ట్రాక్టర్ ద్వారా స్ప్రే చేపిస్తున్నాను అనమాట. ఈ ట్రాక్టర్ ద్వారా స్ప్రే చేపించడం వలన ఏమవుతుందంటే మనం మనుషులు కొట్టేదానికంటే కూడా ట్రాక్టర్ ద్వారా స్ప్రే చేయడం వలన ఆ యొక్క నాజిల్స్ అనేటివి కిందికి ఉంటాయి అన్నమాట ట్రాక్టర్వి. చూడండి అక్కడ స్ప్రే చేస్తుంది, అది కూడా చూపిస్తాను. ఆ విధంగా చేయడం వలన మందు అనేది ఈ యొక్క మొక్కజొన్న ఉంది కదా, ఇదిగోండి సుడి, అంటే ఈ యొక్క రంధ్రంలో మందు పడుతుంది అనమాట. అప్పుడు ఏమవుతుందంటే పురుగు అనేది పూర్తిగా చనిపోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి నేను ఈ ట్రాక్టర్ను ఉపయోగించాను. మీకు ఆ నాజిల్ అనేది కిందికి ఎలా ఉన్నాయో చూపిస్తాను చూడండి. చూడండి మంచిగా బాగా నాజిల్లు కిందికి ఉన్నాయి, బూజర్ అనేది వస్తూ ఉంది, మందు అనేది అంటే చెట్ల చెట్ల కింద పడుతుంది అనమాట ఈ విధంగా. ఇదిగోండి చూడండి, ఇంకా ప్రెజర్ పెట్టలేదు, ఇప్పుడు ప్రెజర్ పెడతాడు. ఇది కేసుకో గోపి, చేసుకో. చూడండి ఈ విధంగా ట్రాక్టర్తో చేపిస్తున్నాను అనమాట స్ప్రేయింగ్ నేను. చూడండి ఎంత బాగా పడుతుంది చూడండి. అంటే చెట్టు అనేది పూర్తిగా తడుస్తుంది అనమాట, అంటే కింద నుంచి పై దాకా చెట్టు తడవడానికి వీలుంటుంది ఈ విధంగా. చూడండి చాలా బాగా పడుతుంది చూడండి, చూడండి కిందికి. కాబట్టి రైతు సోదరులు అనేది వాళ్ళు ఏం చేస్తారంటే ఈ విధంగా మందు అనేది మనకు మొక్కకు పడేలా చూసుకొని మనం పురుగును కంట్రోల్ చేసుకోగలిగితే చాలా వరకు పంట బాగా వస్తుందండి. నేను ఇది ఏం చేశానంటే ఇప్పుడు ఈ వేప నూనె అనమాట, ఈ యొక్క ట్యాంక్ వచ్చేసి మూడు నుంచి నాలుగు ఎకరాలకు వస్తుంది స్ప్రే. వేప నూనె ఒక లీటర్ వేసాను అనమాట, ఫిఫ్టీన్ హండ్రెడ్ పీపీఎం. అలాగే ఒక హాఫ్ కిలో ఇమామెక్టిన్ బెంజెట్ అంటే ప్రొక్లైమ్ అంటాం కదా, అది కూడా కలిపేసి స్ప్రే చేపిస్తున్నాను అనమాట. ఈ యొక్క పైర వారం కల్లా చాలా నీట్గా, ఎంత నీట్గా అంటే అంత నీట్గా ఉంటుంది. వేప నూనె ఎందుకు వేసానంటే గుడ్డును చంపడానికి. ఏదైనా కానీ మనకు చిన్న చిన్న అదే గుడ్లు పెడతాయి కదా, రసం పీల్చే పురుగు కానీ ఇలాంటివి ఏదైనా ఉంటే గుడ్లు పెడతాయి కదా, ఆ గుడ్లు అనేటివి ఆ వేప నూనె అనేది గుడ్లు పెట్టకుండా చేదుదనం ఉంటుంది కదా, కాబట్టి కంట్రోల్ అవుతుంది. ఆటోమేటిక్గా మనం గుండు గుడ్డును కంట్రోల్ చేస్తే ఆ పురుగు ఉధృతి కానీ అన్నీ తగ్గిపోతాయి ఆటోమేటిక్గా. కాబట్టి రైతు సోదరులు గమనించండి, మనం స్ప్రే చేయాలనుకున్న ప్రతిసారి మొదటి రౌండ్లో ఖచ్చితంగా వేప నూనె వాడండి. వేప నూనె వాడడం వల్ల చాలా ఉపయోగాలు. ఎందుకు ఉపయోగాలు అంటే గుడ్డును మెయిన్గా గుడ్డును చంపుతుంది. గుడ్డు చనిపోతే ప్రత్యుత్పత్తి పిల్ల పిల్ల వ్యవస్థ అనేది ఇంకా రాదు. కాబట్టి వేప నూనె వాడండి. వాడి మన పైరలను బాగా కాపాడుకోండి, మంచిగా దిగుబడులు తీసుకోండి. మీరు మంచి దిగుబడులు తీసుకుంటారని ఆశిస్తూ నా యొక్క వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.